ముసునూరు గురుకుల పాఠశాలలో చట్టాలపై కిషోర బాలికలకు చింతలవల్లి మహిళా కానిస్టేబుల్ భూలక్ష్మి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్, అంగన్వాడి సిబ్బంది పాల్గొన్నారు.
बारे में इसमें मीडिया के लिए प्रक्रिया को बताया गया है। कोई भी व्यक्ति पूर्ण और प्रामाणिक जानकारी के बिना किसी भी प्रकार के मीडिया या फोटोग्राफिक सुविधाओं से किसी भी बच्चे पर कोई भी ऐसी रिपोर्ट या टिप्पणी प्रस्तुत नहीं करेगा, जिसका प्रभाव उसकी प्रतिष्ठा को कम करने या उसकी गोपनीयता का उल्लंघन करने पर हो सकता है। मीडिया की किसी भी रिपोर्ट में बच्चे की पहचान, उसका नाम, पता, फोटो, पारिवारिक विवरण, स्कूल, पड़ोस या कोई अन्य विवरण का खुलासा नहीं किया जाएगा। या फोटोग्राफिक सुविधाओं के प्रकाशक या मालिक अपने कर्मचारी के कृत्यों और चूक के लिए जिम्मेदार होंगे। यदि विशेष न्यायालय की राय में प्रकटीकरण बच्चे के हित में है, तो अधिनियम के तहत मामले की सुनवाई करने में सक्षम विशेष न्यायालय ऐसे प्रकटीकरण की अनुमति दे सकता है। प्रावधानों का उल्लंघन करता है, तो उसे कम से कम 6 महीने से लेकर 1 साल तक के कारावास या जुर्माना या दोनों से दंडित किया जाएगा।
Protection of children from sexual offences. Protection of children from, protection of children అంటే పిల్లల రక్షణ. దేని నుంచి రక్షణ కల్పించాలి? Sexual offences. దేని నుంచి రక్షణ? సెక్సువల్ అఫెన్సెస్, లైంగిక నేరాల నుంచి బాలలకు రక్షణ కల్పించడం ఈ పోక్సో చట్టం యొక్క ఉద్దేశం అన్నమాట. పోక్సో చట్టం యొక్క ఉద్దేశం ఏంటి? లైంగిక నేరాల నుంచి బాలలను రక్షించడం కోసం ఈ పోక్సో యాక్ట్ అనేది అమలులోకి వచ్చింది. అమలులోకి వచ్చిన తేదీ ఎప్పుడు? 2012 నవంబర్ 14. దీని యొక్క ఉద్దేశం ఏంటి? పోక్సో యాక్ట్ ఉద్దేశం లైంగిక నేరాల నుంచి బాలలను రక్షించడం. Protection of children from sexual offences. Sexual offences అంటే ఏంటి? సెక్సువల్ అసాల్ట్సెస్, ఇంకా పోర్నోగ్రఫీ. పోర్నోగ్రఫీ అంటే అశ్లీల చిత్రాలు చూపించి మిమ్మల్ని ప్రలోభ పెడతారనమాట. మీరేం మీకు తెలియని పరిస్థితిలో ఉంటారు కదా మీరు. వాళ్ళు చెప్పే మాటలు మీరు నమ్ముకొని వాళ్ళు ఏం చెప్తే అది మీరు చేయటం అనమాట. అది పోర్నోగ్రఫీ. అశ్లీల చిత్రాల నుంచి మిమ్మల్ని వాడుకోవటం అనమాట. ఓకేనా? మీతో పాటే ఉండి మీకు కూడా తెలియదు, ఆయన ఈ ఉద్దేశంతో మనల్ని ఇట్లా ప్రలోభ పెడుతున్నారన్న ఉద్దేశం కూడా మీకు తెలియదు అనమాట. అట్లాగే మనతో పాటే ఉండి మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా కావాలని ఇబ్బంది పెడతారనమాట. అవన్నీ మీరు గ్రహించుకోవాలి. అవి మాకెట్లా తెలుస్తుందని మీరు అనుకుంటారు, అవునా? అదో ఆ ఉద్దేశంతో చూస్తున్నారని మేము ఎట్లా అనుకుంటామండి అంటారు, అవునా? మనం టీచర్ మనల్ని తాకినప్పుడు ఆ టచ్ ఎలా ఉంటుంది మనకి? గుడ్ టచ్చా బ్యాడ్ టచ్చా? ఇప్పుడు ఇదే అనుకోండి, ఆ టీచర్ గారు బాగా చదివేవమ్మా అంటారు అనుకోండి, అదే టచ్ గుడ్ టచ్. అలా కాకుండా మీ పేరెంట్స్ కానీ బంధువులు కానీ, మన బంధువుల్లోనే ఉంటారు, మన బంధువులు రక్త సంబంధికుల్లోనే మనతో పాటే కలిసి ఉంటూ దురుద్దేశంతో చూస్తూ మనల్ని సెక్చువల్ అఫెన్సెస్ కి లోపరుచుకుంటారు అనమాట. అవి కూడా మీరు కనిపెట్టుకుంటూ ఉండాలి, ఓకేనా? అట్లాగే ఇట్లా టచ్ చేసినప్పుడు కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి, ఆ టచ్ చేసినప్పుడు ఇది ఏ టచ్ అవుతుంది? ఇట్లాంటివన్నీ అవగాహన కలిగి ఉండాలి మీరు, అవునా? ఇటు నడుము దగ్గర కానీ ఇట్లా పెట్టి టచ్ చేసినప్పుడు అది కూడా ఏ టచ్? Bad touch. మా ఇట్లా తీసుకుని ఇట్లా కిస్ ఇస్తే అది గుడ్ టచ్. ఈ మన మౌత్ తీసుకెళ్ళి ఆ చీక్స్ కానీ ఆ కిస్ ఇస్తే అది ఏ టచ్? Bad touch. ఇవన్నీ కూడా మీరు అవగాహన కలిగి ఉండాలన్నమాట, ఓకేనా? Thank you.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.